ద్దున్నవాడు ఎవడు ఆడదాన్ని లారీలో తీసుకురాడు తీసుకొచ్చినా బట్టలు కొనడానికి అస్సలు తీసుకురాడు ఏదిరా మీ వదిన పెళ్లి ముహూర్తం పెట్టించాలంటుంది కదా పెళ్లి కూతురు చీర తలంబరాలు చీర సోబరం చీర కావాలి కదా సెలెక్ట్ చేసుకుంటూ కూర్చుందేమో కంచి తీసుకెళ్లి చీరల మధ్య ముంచితే పోయేది వస్తుంది రాదు కనుకో నేను ఇక్కడే ఉన్నా నీకే చీర నచ్చుతుందో తెలియక కొట్టడి కాకబట్టి పెద్ద లాట్ పట్టుకొచ్చాను చీర బాగుందో మధ్యది బాగుందో కింది బాగుందో బాగా చూసింది కలెక్టర్ తో చెప్పి కూడా నా ఉద్యోగం కాపాడలేకపోయారు అందుకే మీ ఇంటి ముందు ఉరిపోచుకొని చస్తాను మీ ఇద్దరు పేర్లు రాసిన కాగితం జేబులోనే ఉంది కాకిలు ఉరి తీయించాలి గాని ఉరి తీసుకోకూడదయ్యా స్టేషన్ మీదకి డ్రైవర్లను తీసుకొచ్చి నిన్ను సస్పెండ్ చేయించిన జర్దా జయమ్మను గురి చూసి కొట్టే ఉపాయం నీ పోలీస్ బ్రెయిన్ ఉపయోగించి చెప్పు జయమ్మ ఒక లారీ ఉంది ఆ బ్యాంకు లోన్ లో తీసుకున్నది కదా లోన్ లో తీసుకుందా గుడ్ మార్నింగ్ సూపర్ మార్నింగ్ గారు డబ్బా కట్టేశాను వెరీ గుడ్ ఆఖరు వాయిదా కూడా కట్టేశావు అంటే ఈ రోజు నుంచి లారీకి ఓనర్ అయిపోయావు అదే ఉంది సారు కత్తి లాంటి డ్రైవర్ దొరికాడు మెల్లమెల్లగా నా బాకీ ఇంకో లారీ కొనుక్కో లోన్ ఇప్పిస్తాను ఇంకో బండొద్దు నీకు అక్కర్లేకపోయినా నీలాగా కరెక్ట్ గా వాయిదాలు కట్టే వాళ్ళు ఉంటే తీసుకురా లోన్ ఇప్పిస్తాను మీరు ఇప్పించాలే గాని మా పేటలో బోల్డ్ మంది ఉన్నారు కనకదుర్గ లారీ కంపెనీలో పనిచేసే డ్రైవర్లు ఆ కంపెనీ దాని ఓనర్ ఒట్టి విధమంటారే అవును సారు ఆ మూదరిష్టపడి కంపెనీలో పనిచేయలేక నా కష్టాలు పడుతున్నారు సరే వాళ్ళందరినీ తీసుకురా లోన్ చెప్పిస్తాను రాజీనామా మీరంతా నా దగ్గర పర్మనెంట్ వర్కర్స్ రా అర్ధాంతరంగా వెళ్ళిపోయి ఎక్కడ బతుకుతారు ఎలా బతుకుతారు కొత్త లారీలు కొనుక్కుంటున్నాం మాకు బ్యాంకు లోన్ ఇస్తుందండి ఏ బ్యాంకురా ఇచ్చేది ఎవర్రా మిమ్మల్ని నమ్మించింది నన్ను కాదని పోతే అన్యాయం అయిపోతారా సుభారీలు కొనుక్కుంటా ఉంటే నీ శాపు అర్థాలు నా బాధ నీకు అర్థం కాదు జయమ్మా వీళ్ళంతా నా బిడ్డల్ లాంటి వాళ్ళు బాబు ఓ సినిమా అడగనా అనుమానం కడుపులు చేస్తుంది తమను ముప్పై ఆరగతే ఏటండి జల్ల గుట్టేసినది డాక్టర్ రావట్లేదా నాకు గుర్తుంది కేనర్వి ఆ తర్వాత పదేళ్ళకి లారీ డ్రైవర్ అయ్యావు ఇంకో పదేళ్ళకి లారీ ఓనర్ అయ్యావు ఇప్పుడు లారీల కంపెనీకి యజమాని అయ్యావు మీలాగే వీళ్ళు కూడా గొప్ప వాళ్ళు అనుకుంటున్నారు ఆశ్రదించి పంపు ఏం మాట్లాడరా అవునయ్యా మాకు రావాల్సిన డబ్బు మాకు ఇస్తే వెళ్ళిపోతాం అంతేనా సరే సీను బాస్ వీళ్ళందరినీ క్యాషియర్ దగ్గర తీసుకువెళ్ళి సెటిల్మెంట్ చేయించు అమ్మో నాయరో పార్ట్నరు నమస్కారం చేయమ్మా అయ్యో మీరు మాకు నమస్కారం పెట్టడం ఏంటి మేమే మీకు పెట్టాలి ఇప్పుడు లారీ ఓనర్ కదా అయ్యో ఏంటి అట్ట చూస్తారు దీన్ని డబ్బు బాబు గారు మంగళసూత్రాలు సహా వీళ్ళన్నీ తీసుకొచ్చేశారు అంతెందుకు ఇంట్లో తెల్ల బిడ్డలు తప్ప అన్ని తెచ్చేశారు తెస్తే మాత్రం వచ్చే నష్టమే ఉంది నాలుగేళ్లు తిరిగేసరికి అందరూ నీలాగే లారీ ఓనర్లు అయిపోతారు అదేగా సార్ నా ఆశ పేపర్ కాగితాలు తెప్పించారా మరి కాల్సిన దానికి బ్యాంక్ ఇవాళ బ్యాంక్ కి సెలవు కదమ్మా అయ్యో అయ్యి బాబాయ్ ఇంత డబ్బు మా ఎల్లలో ఎలా పెట్టుకోండే డబ్బు చూస్తున్న తల ఊరుకోదండి చీరలు కొనేస్తదే మీకేం భయం లేదు డబ్బు నా ఇంట్లో భద్రంగా ఉంటుంది మీ అందరూ ఈ ఫారాల మీద సంతకాలు చేయాలి వీళ్ళందరికీ తలా ఒకటి సంతకాలు చేయించు

చూస్తారు మేనేజర్ అదేంటయ్యా నేను మీ వచ్చి డబ్బు నగలు ఇచ్చాగా నాకు డబ్బిచ్చారా సాక్ష్యం ఏంటంటే మేము మీకు అసలు డబ్బులు ఇవ్వలేదంటారా ఇవ్వలేదు ఎక్కువగా మాట్లాడితే పోలీసులు పిలిపిస్తాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ నన్ను ఛాలెంజ్ చేసిన లారీ డ్రైవర్ బాలమురళికి బుద్ధి చెప్పడానికి సరైన టైంలో సహాయం చేశావు ఏం చేసినాడు ఒక్కొక్కడు ముప్పై ఏసేలు నలభై ఏసేలు దోసేసిపోతే కంపెనీ ఏట్ అవుతుంది వెలిగిపోతుందయ్యా బోనస్ అడిగితే పిఎఫ్ ఇచ్చాం జీతాలు పెంచమంటే గ్రాచ్యుయిటీ ఇచ్చాం పర్మనెంట్ వర్కర్స్ ని పర్మనెంట్ గా వదిలించుకున్నాం ఎందుకయ్యా కొడతావు నువ్వు చేసిన పనికి నిన్ను నరికి పోగులేయాలి నీ అతి వల్ల నేను కావాలని చేశానా ఎదుగు పొదుగు లేకుండా పడున్న డ్రైవర్లందరినీ అనుకున్నాను చేయడం కాదే ఉద్యోగాలు పోగొట్టావు ఉన్నదంతా ఊడ్చి పెట్టించావు వాళ్ళని పిగార్లని చేశావు నా వల్లే జీవితాన్ని నాశనమయ్యా నువ్వు అనుకుంటే ఇప్పుడే నా లారీ అమ్మేస్తాను అది కూడా సాలకపోతే నా బడ్డీ కొట్టి అమ్మే ఆ డబ్బులు ఆడకిచ్చేస్తాను అమ్మే చెన్ని రోజులు అన్నబడతావే మరేం చేయమంటావయ్యా నువ్వు వచ్చేసరికి వాళ్ళందరినీ లారీ ఓనర్లు చేసేస్తే నువ్వు సంతోషిస్తావు అనుకున్నాను కానీ ఆ మొదటి బ్యాంక్ మేనేజర్ ఇంత మోసం చేస్తాడు అనుకున్నారా నోటికి వచ్చినట్టు మాట్లాడుకు నేను ఎవరిని మోసం చేయలేదు మీరు ఆడుతున్న అబద్ధం వల్ల ఎన్నో కుటుంబాలు నాశనం అవుతాయి నిజం ఒప్పుకోండి సార్ నిజాయితీగా వాళ్ళ దగ్గర తీసుకున్న నగలు డబ్బు ఇచ్చేయండి డబ్బు నగలు నాకు ఎవరు ఇవ్వలేదు ఇచ్చామని డ్రైవర్లంతా చెబుతున్నారు ఇప్పించానని మా జయమ చెబుతోంది ఇవ్వలేదని నేను సాక్ష్యం చెప్తున్నాను ఇప్పటిదాకా నువ్వు కేవలం బ్యాంకు ఉద్యోగమేనన్న నమ్మకంతో మంచిగా నచ్చ చెబుతామని వచ్చాను నీ ఇంట్లో వీడి నీళ్ళు చూశాక నువ్వేమిటో అర్థమైంది అర్థమైందా అయితే వచ్చిందన్న వీళ్ళు రైట్ అవ్వ మాకు బ్యాటరీ వీక్ అయిపోతుంది

సంఘనాయకులు గారు ఈ మొత్తం నేను తొట్టుకోలేరు ఆ డబ్బు నగలు ఇచ్చేయండి తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేస్తాను ఏం నగలు ఏం డబ్బులు అదేమిటి సార్ డ్రైవర్లు నాకు ఇచ్చిన నగలు డబ్బు మీకు ఇచ్చానుగా నాకు ఎప్పుడు ఇచ్చావు నా డ్రామా నా మీదకి తిప్పికొట్టి నాకు అన్యాయం ఇచ్చేయద్దు సార్ నాకు అన్యాయం ఇచ్చేయద్దు సార్ పిచ్చి పిచ్చిగా ఉందా ఇలాంటి విషయాల్లోకి నేను లాగదు ఇంత నమ్మక ద్రోహం చేస్తారా మీలాంటి వాళ్ళ కాళ్ళు పట్టుకోవడం కంటే ఆ బాలమురళి చేతులు పట్టుకోవడం పట్టుకోలేం చేస్తా మీ రంగు బయట పెట్టి మీ ఇద్దరు కటగిట లెక్క పెట్టే చేస్తానరా